మన దగదర్తి ఎంపీడీఓ ఆఫీసులో distributary committee president, vice president ఎన్నిక జరిగింది. నేను ఎన్నికల అధికారి ఎం వినయ్ కుమార్ నా పేరు. నేను డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ని. ఈ డ్యూటీ ప్రకారం వేశారు. ఈ రోజు రేబాల సంకర్షణ రెడ్డి గారు ప్రెసిడెంట్గా నామినేషన్ ఇచ్చారు. ఆయన్ని బలపరిచిన అభ్యర్థి అంబటి రాజేంద్ర గారు. అంబటి రాజేంద్ర గారు అల్లూరు మండలం, నార్త్ మాపర్ గ్రామం, అల్లూరు మండలం. ప్లస్ అల్లం రాధాకృష్ణయ్య గారు వైస్ ప్రెసిడెంట్గా నామినేషన్ ఇచ్చారు. ఈయన కె వెంకటేశ్వర్లు, తరిమ
మరి
ఇందు ఇందుకూర
ముందుకు
తరిమెర్ల గ్రామమే కదా, తరిమెర్ల గ్రామానికి సంబంధించిన వాళ్ళు.
ఇది.
ఇది Paideru escape channel one distributary committee ఒకటికి సంబంధించింది. దీంట్లో ఆరు వాటర్ యూజర్ అసోసియేషన్లు ఉన్నాయి. ఈ మూడు మండలాలు అల్లూరు, దగదర్తి, కొడవలూరు మూడు మండలాలకు సంబంధించిన ఎన్నిక ఈరోజు ఏకగ్రీవంగా పూర్తయింది.